శ్రీమన్మహాభారతము 454వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 31వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, సహదేవుడు దిగ్విజయము చేస్తూ ఉండేటటువంటి దక్షిణము వైపున మాహిష్మతి నగరానికి చెందినటువంటి నీలుడు అనే రాజుకు అగ్నిదేవుడు అభయాన్నిస్తాడు. నీలుడు తన సైన్యానికి అభయమును ప్రసాదించమని అగ్నిదేవుడిని కోరగానే అగ్నిదేవుడు ఇక ఆనాటి నుండి ఆ నగరాన్ని కాపాడుతూ ఉన్నాడు. ఆ నగరాన్ని గెలవాలి అనుకున్నటువంటి వారిని తన జ్వాలలతో దహిస్తూ ఉన్నాడు. అట్లా మాహిష్మతి నగరములో అందరూ స్వేచ్ఛగా తిరుగుతూ ఉన్నారు. స్త్రీలు కూడా స్వేచ్ఛగా ఉన్నారు. ఇక అగ్నిభయము వలన రాజులందరూ ఆనాటి నుండి ఆ రాజ్యానికి వెళ్లకుండా దూరంగా ఉండిపోతూ ఉన్నారు. అయితే సహదేవుడు ఆ మాహిష్మతి నగరానికి వెళ్ళటం వలన ఆ సహదేవుడి యొక్క సైన్యమంతా కూడా అగ్ని చేత ఆవృతమైపోయింది. ఆ సైన్యమంతా భయపడుతూ ఉంది. అప్పుడు సహదేవుడు అగ్నిదేవుడి దగ్గరికి వెళ్ళి త్వదర్థోయం సమారంభ కృష్ణవర్త్మన్నమోస్తుతే ముఖం త్వమసి దేవానాం యజ్ఞస్త్వం అసి పావక. ఓ అగ్నిదేవా, నీకు నమస్కారం. నువ్వు దేవతలందరికీ ముఖము లాంటి వాడివి, యజ్ఞస్వరూపుడవు. అందరినీ పవిత్రులను చేయటము వల్ల నీకు పావకుడు అని పేరొచ్చింది. అందరినీ వహించటం వలన నిన్ను హవ్యవాహకుడు అని అంటారు. నువ్వు ఆహుతులను స్వీకరిస్తావు కనుక హుతాసుడవు, ప్రజ్వలిస్తావు కనుక జ్వలనుడవు, శిఖలు ఉంటాయి కనుక శిఖివి. నువ్వే వైశ్వానరుడు, పింగేశుడు, ప్లవంగుడు అనేటటువంటి పేర్లు కూడా కలిగి ఉన్నావు.
కుమారస్వామి జన్మకు నువ్వు కారణభూతుడవు. ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తావు కనుక నువ్వు భగవంతుడవు. రుద్రవీర్య ధారణ చేత పుట్టినటువంటి వాడివి కనుక రుద్రగర్భుడవు. బంగారాన్ని పుట్టించటము వలన నువ్వు హిరణ్యకృత్తువు. ఓ అగ్నిదేవా, నువ్వు నాకు తేజస్సును, వాయుదేవుడేమో ప్రాణశక్తిని, ఈ భూమి నాకు బలాన్ని, నీరు నాకు శుభాన్ని ఇచ్చుగాక. ఓ జాతవేద సురేశ్వర, నీ సత్యప్రభావము చేత నన్ను పవిత్రుడిని చెయ్యి. ఋషులు, బ్రాహ్మణులు, దేవతలు, అసురులు ఎల్లప్పుడూ యజ్ఞ సమయములో నీలో ఆహుతులను వేస్తూ ఉంటారు. ఓ అగ్నిదేవా, నీ సత్యప్రభావము చేత నన్ను పవిత్రుడిని చెయ్యి. సకల ప్రాణులలో దాగి ఉన్నటువంటి ఓ అగ్నిదేవా, నీ సత్యప్రభావము చేత నన్ను పవిత్రుడను చెయ్యి. ఓ అగ్నిదేవా, తుష్టిం పుష్టిం శృతించైవ ప్రీతించ అగ్నే ప్రయచ్చమే. నువ్వు నాకు తుష్టిని, పుష్టిని, శ్రవణ శక్తిని, శాస్త్రజ్ఞానమును అనుగ్రహించు అని సహదేవుడు అగ్నిదేవుడిని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.